విజయనగరం టౌన్లో helmet awareness rally police department ద్వారా పెట్టడం జరుగుతూ ఉంది. సో మనకి రోడ్ యాక్సిడెంట్స్లో ప్రతి సంవత్సరం, ప్రతి నెల చాలామంది చనిపోతున్నారు. దాంట్లో మెజారిటీ ఎవరైతే చనిపోతున్నారో దాంట్లో మెజారిటీ ఎవరైతే టూ వీలర్స్ రైడ్ చేస్తున్నారో, మోటార్ సైకిల్స్ రైడ్ చేస్తున్నారో వాళ్ళు చనిపోవడం జరుగుతూ ఉంది. చనిపోవడానికి మెయిన్ కారణం అంటే హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేస్తున్నారు. ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగితే, ఎక్కడైనా ఏమైనా ప్రమాదం జరిగితే కింద పడిపోతారు. ఆ రోడ్ మీద పడితే హెడ్ ఇంజరీ అవుతుంది. హెడ్ ఇంజరీతో చాలామంది ప్రతి నెల, ప్రతి సంవత్సరం చనిపోతూ ఉన్నారు. సో మన జిల్లాలో, మన స్టేట్లో అన్ని చోట్ల ఈ హెల్మెట్ అవేర్నెస్ చాలా పూర్గా ఉంది. ఎవరు కూడా హెల్మెట్ వేసి డ్రైవ్ చేయడం లేదు. సో అందరినీ ఈ హెల్మెట్ ధరించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఈరోజు హెల్మెట్ అవేర్నెస్ ర్యాలీతో దీని మీద అవగాహన కల్పించి దానికి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఒక ఇన్స్పిరేషన్గా ఈ హెల్మెట్ అవేర్నెస్ ర్యాలీ చేయడం జరుగుతూ ఉంది. సో డిఎస్పి విజయనగరం ఆధ్వర్యంలో, ట్రాఫిక్ సిఐ ఆధ్వర్యంలో ఈరోజు ర్యాలీ చేస్తున్నాము. సో అందరూ కూడా, ప్రజలు అందరూ కూడా ఎప్పుడైతే రోడ్డు మీదకి వస్తున్నారో, పర్టికులర్లీ నేషనల్ హైవే మీద, స్టేట్ హైవే మీద ఎప్పుడైతే బయటికి వస్తున్నారో అందరూ కూడా హెల్మెట్ ధరించాలని విజ్ఞప్తి చేస్తున్నాము. సో ఇది అంతా అవేర్నెస్ ప్రోగ్రామ్ టేకప్ చేసినాక కొంతసేపు తర్వాత హెల్మెట్ ఎన్ఫోర్స్మెంట్ కూడా స్టార్ట్ చేయబోతున్నాము. సో ఎవరైతే హెల్మెట్ వేయట్లేదో వాళ్ళకి ఫైన్లు కూడా వేయడం జరుగు జరుగుతుంది. సో ఫస్ట్ దానికి అది స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ హెల్మెట్ మీద అవేర్నెస్ కల్పించి ఎక్కువ మంది అందరూ కూడా హెల్మెట్ ధరించేలాగా మేము ఈరోజు ఈ హెల్మెట్ ర్యాలీ చేస్తున్నాం.